ఈరోజు మనం పౌర్ణమి రోజు దీపం వెలిగిస్తే కాళికాదేవి ఎలా కాపాడుతుందో, మాఘ పౌర్ణమి ఎందుకు అంత పవిత్రమో అన్నీ మనకి అద్భుతంగా అర్థమయ్యేలా ఈ కథ ద్వారా తెలుసుకుందాం. ఈ కథ చివర్లో వచ్చే సందేశం మీ జీవితాన్నే మార్చేస్తుంది. అయితే ఈ వీడియోని చివరి వరకు తప్పకుండా చూడగలరు. పురాణాల ప్రకారం కాంతికా నగరంలో ధనేశ్వర్ అనే ఒక బ్రాహ్మణుడు నివసించేవాడు. అతని జీవితం చాలా పేదరికంలో గడిచేది. రోజు భిక్షాటన చేసుకుంటూ భగవంతుని నామస్మరణతో జీవించేవాడు. అతనికి ఒకే ఒక బాధ, అతనికి పిల్లలు లేరు. కాలం గడుస్తున్నా ఆ ఇంట్లో సంతాన ఆనందం కలిగించలేదు. ఒకరోజు ధనేశ్వర్ భార్య భిక్ష అడగటానికి నగరంలోనికి వెళ్ళింది. కానీ ఆ రోజు ఆమెకి ఎదురైనది భిక్ష కాదు, అవమానం. పిల్లలు లేని దానివి నీకు భిక్ష ఎందుకు అని కొందరు ఆమెను చిన్న చూపు చూశారు. ఆ మాటలు ఆమె గుండెల్లో కత్తిలా దిగాయి. కళ్ళల్లో నీరు తిరిగింది. కానీ ఆమె మనసు మాత్రం భగవంతుడిపై నుంచి తొలగలేదు. అప్పుడు అక్కడున్న కొందరు పెద్దలు ఆమెకు ఇలా చెప్పారు: అమ్మా, నువ్వు బాధపడకు. తల్లి కాళికాదేవిని 16 రోజులు భక్తితో పూజించు. ఆమె కరుణిస్తే నీ కోరిక నెరవేరుతుంది. ఆ మాటలు ఆమెకు ఆశగా మారాయి. ఇంటికి తిరిగి వెళ్ళి భర్తకు అన్నీ చెప్పింది. ఆ తర్వాత ఆ బ్రాహ్మణ దంపతులు ఇద్దరూ కలిసి 16 రోజులు తల్లి కాళికాదేవిని పూర్తి భక్తితో ఆరాధించడం మొదలుపెట్టారు. పువ్వులు, దీపాలు, నైవేద్యం, మంత్రజపంతో పూజించారు. వారి భక్తికి కరిగిపోయిన తల్లి కాళికాదేవి వారికి ప్రత్యక్షమైంది. ఆ తల్లి కాళికాదేవి ఇలా చెప్పింది: నీ భక్తికి మెచ్చి నీకు గర్భం పొందే వరం ఇస్తున్నాను. అంతేకాదు, మీ బలం ప్రకారం ప్రతి పౌర్ణమికి మీరు ఒక దీపం వెలిగించాలని చెప్పింది. ఈ విధంగా ప్రతి పౌర్ణమి రోజు కనీసం 32 దీపాలను చేరుకునే వరకు దీపాన్ని పెట్టాలని ఆదేశించింది. ఆ రోజు నుంచి ఆ బ్రాహ్మణ దంపతులు పౌర్ణమి వ్రతాన్ని మొదలుపెట్టారు. ప్రతి పౌర్ణమి రోజు తల్లి చెప్పినట్టు దీపం వెలిగించేవారు. ధనేశ్వర్ చెట్టు నుంచి మామిడి పండ్లను తెంపి తీసుకొచ్చేవాడు. అతని భార్య పూజ చేసి నైవేద్యం పెట్టి దీపం వెలిగించేది. ఇలా చేస్తుండగా తల్లి కాళికాదేవి వరం ఫలించింది. ఆమె గర్భవతి అయ్యింది. కొన్ని నెలల తర్వాత ఆమె ఒక కుమారుడికి జన్మనిచ్చింది. ఆ బాలుడికి వారు దేవదాస్ అనే పేరు పెట్టారు. ఇంట్లో ఆనందం వెల్లివిరిసింది. దేవదాస్ పెద్దవాడయ్యాక తన మామయ్యతో కలిసి చదువుకోవడానికి కాశీ వెళ్ళాడు. కాశీ అంటే విద్యా కేంద్రం, శివుడి నగరం, పుణ్యస్థలం. అక్కడే వారిద్దరికీ ఒక అనుకోని ప్రమాదం జరిగింది. ఆ పరిస్థితుల్లో దేవదాసును మోసపూరితంగా వివాహం చేయించారు. అప్పుడు దేవదాస్ బాధతో ఇలా అన్నాడు, నేను ఇంకా చిన్నవాడిని, నాకు బలవంతంగా పెళ్లి చేశారు అని చెప్పాడు. ఇక్కడే కథలో ఒక భయంకరమైన మలుపు. దేవదాస్ చేసిన తప్పుల కారణంగా తల్లి కాళీ తన ప్రాణాలను తీయడానికి వచ్చింది. అది నిజంగా చాలా భయానక సమయం. కానీ ఆ బ్రాహ్మణ దంపతులు వెంటనే పౌర్ణమి వ్రతాన్ని గట్టిగా పాటించారు. ఉపవాసం చేశారు, దీపం వెలిగించారు, తల్లి నామస్మరణ చేశారు. వారి భక్తి, వ్రతం శక్తి ముందు కాళీ కూడా ఆ వ్రతాన్ని పాడు చేయలేకపోయింది. అప్పటి నుంచి పురాణాల్లో ఒక విశ్వాసం ఏర్పడింది. పౌర్ణమి రోజు ఉపవాసం చేస్తే బాధలు తగ్గుతాయి, కోరికలు నెరవేరుతాయి, మనసుకి శాంతి వస్తుంది. ఇది కేవలం ఉపవాసం కాదు, ఇది మనలోని చెడు ఆలోచనలను తగ్గించే ఒక పవిత్రమైన సాధన. మాఘ పౌర్ణమి చాలా ప్రత్యేకమైన రోజు. ఈ రోజు పవిత్ర నదుల్లో స్నానం చేస్తారు, దానాలు చేసి ధ్యానం చేస్తారు. ఇలా చేస్తే అద్భుతమైన పుణ్యఫలాలు లభిస్తాయని విశ్వాసం. సంవత్సరంలో 12 పౌర్ణములు ఉన్నా మాఘ పౌర్ణమికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ముఖ్యంగా గంగా నదిలో స్నానం చేస్తారు. అలాగే ఈరోజు శ్రీ మహావిష్ణువును పూజించడం చాలా మంచిది. ఈరోజు మీరు జపించాల్సిన శక్తివంతమైన మంత్రం ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ మంత్రాన్ని మీరు 11 సార్లు లేదా 108 సార్లు జపిస్తే మనసు ప్రశాంతంగా మారుతుంది, ఇంట్లో శుభశక్తి పెరుగుతుంది. ఈ కథ నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, భక్తితో వ్రతం చేస్తే దేవి కరుణిస్తుంది. మాఘ పౌర్ణమి రోజు స్నానం, దానం, ధ్యానం మహాపుణ్యం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి, ఇంకా ఇలాంటి పురాణ కథల కోసం మా ఛానల్ Divine Magic Teluguని సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీమన్నారాయణ. ధన్యవాదాలు.